అంజు పాప గోరా శంభా దగ్గర ఉన్న ఆరు అస్థికల్ని కాపాడుతుందనమాట మొత్తానికి ఫైట్ చేసి. ఇక ఇటు అమర్కి తెలియకుండానే ఇక అక్కడ ఆరు అస్థికల్ని పెట్టేస్తుంది. మొత్తానికి ఆరు అస్థికల్ని నదిలో కలుపుతూ ఉంటాడనమాట. ఇక పక్కనున్న వాళ్ళందరూ కూడా దండం పెట్టుకుంటూ ఉంటారు, పిల్లలు ఇక అందరూ కూడా. ఇక ఇటు కలపగానే చెట్టు దగ్గర ఉన్న గుప్తా అలాగే ఆరు ఒక్కసారిగా మాయమైపోతారనమాట. ఇక ఆరు అలా మాయమైపోగానే అక్క అక్క అనుకుంటూ ఇక బాగి వాళ్ళ అక్క వెళ్ళిపోయిందని చెప్పి బాధపడుతూ వాళ్ళ అక్క వెనకాల వెళ్తూ ఉంటే అమ్మ బాగి ఆగు అని చెప్పి రామ్మూర్తి ఆగు ఆగు అన్నా కూడా కొంత దూరం అలా బాగి వెళ్ళి ఒకసారిగా కళ్ళు తిరిగిపోయి స్ట్రెస్తోని కింద పడిపోతుంది. ఇక బాగి పడిపోగానే అమ్మ బాగి అని చెప్పి గట్టిగా రామ్మూర్తి అరవడంతో ఇక గంగలో ఆల్రెడీ కలిపేసి ఉంటారనమాట ఆరు అస్థికల్ని. అమర్ ఏమైంది అని చెప్పి వెనక్కి తిరిగి చూడగా బాగి ఏమో కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది. అయ్యో బాగి ఏమైంది అని చెప్పి గబగబా అమర్ వస్తాడనమాట. ఇక కింద పడిపోయిన ఇటు బాగీని ఒలలోకి తీసుకొని బాగి లే లే కళ్ళు తెరువు ఏమైంది అని చెప్పి లేపుతూ ఉన్నా కూడా ఇక బాగి మాత్రం కళ్ళు తెరవదు. మరి మొత్తానికి హాస్పిటల్ తీసుకెళ్తారా, అప్పుడు మరి బాగి ప్రెగ్నెంట్ అని తెలుసుకుంటారా, మరి ఆ తర్వాత ఏంటి అమర్ రియాక్షన్ ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. మరి ఏం జరగబోతుంది కమింగ్ ఎపిసోడ్ తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.